వర్ధన్ అని ఒక అబ్బాయి అర్ధరాత్రి క్లయింట్ని కలిసి వచ్చాడు. అలా వచ్చే మార్గంలో తన కార్ ట్రబుల్ ఇచ్చింది. మళ్ళీ స్టార్ట్ చేయగా స్టార్ట్ అయింది. ఇంతలోపు రైట్ సైడ్ నుంచి కారు అద్దాన్ని కొట్టింది. వెంటనే వెనక్కి తిరిగి చూడగా ఒక అందమైన అమ్మాయి బాబుని ఎత్తుకుని, నాకు సాయం చేస్తారా, ఇక్కడి నుంచి నేను త్వరగా వెళ్ళాలి, నాకు లిఫ్ట్ ఇవ్వగలుగుతారా అని అడిగింది ఆ అమ్మాయి. వర్ధన్ కూడా అమ్మాయి అర్ధరాత్రి పాపతో ఉంది అని ఆలోచించి కార్ డోర్ తీసి తను ఎక్కించుకున్నాడు. ఆ తర్వాత ఏంటో కార్ నెమ్మదిగా వెళ్ళసాగింది. వర్ధన్కి ఏదో బ్యాడ్ స్మెల్ ఎక్కువగా వస్తుంది, ఏంటి అని చెప్పి తన వైపు చూశాడు. తను నార్మల్ గానే ఉంది. మళ్ళీ ఫ్రంట్ చూడగా ఏదైతే అమ్మాయి వెనక సీట్లో కూర్చుందో ఆ అమ్మాయి ఫేస్ ఫ్రంట్ మిర్రర్లో మాత్రం ఏదో ముసలావుల్లాగా కనిపించింది. వెంటనే వర్ధన్ భయంతో వెనక్కి తిరిగి చూడగా మళ్ళీ ఆమె మామూలుగా ఉంది. వర్ధన్ భ్రమపడ్డాడని వెనక్కి ముందుకి చూడగా మళ్ళీ ఆమె ముసలి రూపంలో గట్టిగట్టిగా నవ్వుతుంది. వర్ధన్ భయంతో యాక్సిలేటర్ గట్టిగా తొక్కాడు. అంతే, కారు బోల్తా పడి పెద్ద యాక్సిడెంట్ అయింది. పొద్దున్న లేచి చూస్తే వర్ధన్ హాస్పిటల్లో ఉన్నాడు. పోలీసులు, నర్సులు అసలు యాక్సిడెంట్ ఎలా జరిగింది, అక్కడ ఎవరూ లేరు, సీసీ కెమెరాలో చూస్తే అక్కడ మీ వెహికల్ తప్ప ఎవరి వెహికల్ లేదు అని చెప్పగా, నైట్ జరిగిందంతా వర్ధన్ పోలీసుతో చెప్పగా వాళ్ళు నమ్మలేదు.